హాయ్ అండి అందరికీ. ఇది high neck blouse. High neck బ్లౌజ్కి మనం షోల్డర్ ఎంత ఉంటే ఆర్మ్ డౌన్ కూడా అంతే తీసుకోవాలి. కానీ ఒక్కొక్క బ్లౌజ్కి ఆర్మ్ డౌన్ కూడా కొంచెం ఎక్కువే ఉంటుంది, కొంచెం తక్కువ కూడా ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ బ్లౌజ్ వచ్చేసి 40 సైజ్ అన్నమాట. ఈ లెంత్ వచ్చేసి లూజ్, చెస్ట్ లూజ్ వచ్చేసి మనకు 10 ఇంచెస్ ఉంది. అంటే ఇది 40 సైజ్ బ్లౌజ్. మనకి ఆర్మ్ రౌండ్ ఎంత ఉండాలి? 10 ఉండాలి కదా. అయితే ఇప్పుడు ఆర్మ్ రౌండ్ ఎంత ఉందంటే 19 ఉందన్నమాట. సో 19 రావాలి అని అంటే మనం ఏం చేయాలి? ఫస్ట్ నేను ఇక్కడ నుండి చూసారు కదా, ఇక్కడ నుండి నేను షోల్డర్ ఎంత ఉంది మనకు 15 ఇంచెస్ షోల్డర్ ఉంది. 15 ఇంచెస్ షోల్డర్ ఉన్నప్పుడు నేను ఇక్కడ నుండి కూడా ఇక్కడ ఫస్ట్ మనకి 40 ఇంచెస్ ఉంది కాబట్టి నేను ఒక హాఫ్ ఇంచ్ తక్కువ తీసుకున్నాను. ఎందుకంటే ఇది 40 ఇంచెస్కి 10 ఇంచెస్ మనకు ఆర్మ్ రౌండ్ రావాలి, కానీ 19 వచ్చింది కాబట్టి నేను ఒక హాఫ్ ఇంచు పైకి తీసుకున్నాను. అయినా కానీ మనకు ఆర్మ్ రౌండ్ కొలుసుకుంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఆర్మ్ రౌండ్ కొలుసుకుంటే మనకి ఎంత వచ్చింది అంటే 8 బావు వచ్చింది. అంటే 8 బావు అంటే ఎంత? 16.5 వచ్చింది. అయితే ఇది రాంగ్, మనకు కావాల్సింది 19. ఇప్పుడు ఎంత వచ్చింది? అయితే నేను మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ మళ్ళీ కిందికి వేసుకున్నాను. చూడండి, ఇక్కడ నుండి మళ్ళీ కరెక్ట్గా మనకు 7.5 వేసుకున్నాను. 7.5 మన షోల్డర్ ఉంది కదా, 7.5 వేసుకున్నాను. అయినా కానీ మనకు ఎంత కరెక్ట్గా వచ్చిందో చూడండి. ఇప్పుడు ఇక్కడ నుండి ఈ లైన్లో నేను మళ్ళీ తీసుకున్నాను. ఎంత వచ్చింది? కరెక్ట్ 9 వచ్చింది. మనకు కావాల్సింది 9 9 18 ఇంచెసే మనకు ఆర్మ్ రౌండ్ వచ్చింది. మనకు కావాల్సింది 19 ఇంచెస్ అన్నమాట. మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ అయితే నేను ఇక్కడ డౌన్ తీసుకున్నాను. ఇప్పుడు కూడా మళ్ళీ అదే రౌండ్ నుంచి మళ్ళీ ఈ విధంగా నేను కొలుచుకున్నాను. ఇదిగోండి, ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనకు కరెక్ట్గా 9.5 వచ్చింది. అంటే ఇప్పుడు మనం 19 ఇంచుల ఆర్మ్ రౌండ్ కరెక్ట్గా వచ్చింది. మనం చంక రౌండ్ని ఈ విధంగా తీసుకుంటే ఖచ్చితంగా చంక కింద ముడతలు రావు. ఇది హాల్టర్ నెక్ బ్లౌజ్ కాబట్టి మనకు కంఫర్ట్గా ఉంటుంది, వేసుకున్నా కానీ కంఫర్ట్గా ఉంటుంది. సో ఈ టిప్ కనుక నచ్చితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. ప్రతిరోజు మన ఛానల్లో 7 o'clockకి లైవ్ ఉంటుంది, ఈవినింగ్ 7 o'clockకి లైవ్ ఉంటుంది. తప్పకుండా అటెండ్ అవ్వండి. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Pavani tailoring vlogs. ఓకేనా? బాయ్.